ఉండాలి. అంత మాత్రమే కాకుండా ఇక భౌతికంగా మానవుల మధ్య జీవించేటువంటి కార్యక్రమాలు అబద్ధం ఆడకూడదు, దొంగిలించకూడదు, వ్యభిచరించకూడదు, ఎదుటివారి మీద అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు, ఇతరులది ఏది కూడా ఆశించకూడదు, మీ తల్లిదండ్రులను మీరు చక్కగా సన్మానించి మేలు పొంది దేవుని వలన ఆశీర్వదించబడాలనే విషయాల గురించి చెప్పాడు. ఇది ఇశ్రాయేలీలకు ధర్మశాస్త్రములో వ్రాతపూర్వకంగా ఇచ్చాడు. అర్థమైందా? అది ఇశ్రాయేలీలకు ఇచ్చినటువంటి వ్రాతపూర్వకమైన ధర్మశాస్త్రం. కానీ ప్రతి మనుషుని హృదయం మీద కూడా దేవుడు ధర్మశాస్త్రాన్ని వ్రాశాడు అని చెప్తున్నాడు ఆయన. ఏముంది ధర్మశాస్త్రంలో? తల్లిదండ్రులను సన్మానించాలి, వ్యభిచరించకూడదు, అబద్ధం ఆడకూడదు, దొంగిలించకూడదు, అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు, ఇతరులు దేన్ని ఆశించకూడదు అనేటువంటి విషయాలు ధర్మశాస్త్రం చదివిన వాడికే నా ధర్మశాస్త్రం అనేది వ్రాతపూర్వకంగా గ్రంథ రూపంలో లేక అన్ని జనులు కూడా తెలుసా? తప్పు ఒప్పు అన్న సంగతి అందరికీ తెలుసు కదా. అందుకని అందరి హృదయాల మీదనే దేవుడు ధర్మశాస్త్రాన్ని వ్రాశాడు. ఇక్కడ ఒకడు తప్పు చేసినప్పుడు ఆ తప్పును గూర్చి వారి మనస్సాక్షి వాడికి సాక్ష్యం ఇస్తుంది అని చెప్పాడు. ఇక్కడ వారి మనస్సాక్షి వారికి ఏం చెబుతుంది? సాక్ష్యం ఇస్తుంది. ఓకేనా? కాబట్టి అంటే రక్షించబడిన వారు కానీ రక్షించబడని వారు కానీ, దేవుని ఎరిగామనుకుంటున్న ఇశ్రాయేలీలు, యూదులు, క్రైస్తవులు కావచ్చు, అలాగే దేవుడు లేడనుకునేటువంటి నాస్తికులు కావచ్చు, నిజదేవుని ఎరగనటువంటి ఇతర మతాల వాళ్ళు ఎవరైనా కావచ్చు. కానీ అందరూ హృదయాలు, అందరి మనస్సాక్షులు వారికి సాక్ష్యం ఇస్తాయి. ఏమని? వాళ్ళు దొంగతనం చేస్తే ఇది దొంగతనం, వ్యభిచరిస్తే ఇది వ్యభిచారం, మోసం చేస్తే మోసం, ఇవన్నీ కూడా. అందుకనే వారి మనస్సాక్షి వారి మీద సాక్ష్యం ఇచ్చుచుండగా ఏమని? వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచూ ఉండగా అన్నాడు. అంటే వారి మనస్సాక్షి వారికి సాక్ష్యం ఇస్తున్నప్పుడు దేవుని ధర్మశాస్త్రం వారి హృదయాల మీద ఉంది అని చెప్తున్నాడు. ఎంత స్పష్టంగా ఉందో చూడండి. అందువలన ఈ విషయం కొరకు దేవుని ఎరిగిన వారు ఎరగని వారు అనే వ్యత్యాసం లేదు. అంటే దేవుని సృష్టిలో మానవుళ్ళ హృదయాలలో ఖచ్చితంగా మనసాక్షి ఉంది. ఇదే భూమి మీద ఉన్న జీవరాశుల్లో నుంచి మనుషులని వేరు చేస్తుంది. ఆత్మ కలిగిన వాడికి ఉంటుంది మనస్సాక్షి.
ఆత్మగా పిలువబడేటువంటి వాడికే ఉంటుంది మంచి చెడ్డల తెలివి. ఈ విషయాన్ని గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇక్కడ న్యాయస్థానాలు ఉన్నాయి తెలుసు కదా. న్యాయస్థానాలు మనుషుల కొరకే ఉన్నాయి, జంతువుల మధ్య లేవు. మనుషుల మధ్య ఎందుకున్నాయనంటే ఏది తప్పో ఏది ఒప్పో, ఏది అన్యాయమో ఏది న్యాయమో, ఏది అసత్యమో ఏది సత్యమో తేల్చటానికి న్యాయస్థానాలు ఉన్నాయి. ఆ న్యాయస్థానంలో సాక్షి ఉంటాడు, అలాగే వకీల్ లేక లాయర్ లేక అడ్వకేట్ అంటారు కదా, అలాగే ప్లీడర్ అని కూడా అంటారు. కాబట్టి ఒక వకీల్ ఉంటాడు, ఒక జడ్జి కూడా ఉంటాడు. ఇందుకు చాలా ముఖ్యమైనటువంటి పాత్రలు. ఈ మూడింటిని కలిపి అపోస్తలుడైన పౌలు గారు ఏమన్నారంటే మనస్సాక్షి అన్నాడు. జడ్జి ఎప్పుడు కూడా చట్టాన్ని చేయుడు, ఉన్నదాన్ని గురించి సాక్ష్యం ఇస్తాడు. లాయర్ కూడా ఏం చేస్తాడు, అడ్వకేట్ కూడా చట్ట ప్రకారంగా వాదిస్తూ ఉంటాడు సాక్ష్యమును బట్టి. సాక్షి కూడా తాను చూచింది ఏదో విన్నదేదో చెబుతాడు. అలాంటి న్యాయస్థానము ఆ ముగ్గురిని కలిపి చెబుతున్నదే దైవ గ్రంథంలో మనస్సాక్షి అని. అర్థమైందా? కాబట్టి మనస్సాక్షి చట్టాన్ని చేయదు, ఏం చేసావో చెబుతుంది. మనస్సాక్షి నువ్వు తప్పు చేసావు కాబట్టి నీకు శిక్ష వేయాలని చెప్పదు, ఏం జరిగిందో చెబుతుంది. తప్పు అయితే తప్పు, ఒప్పు అయితే ఒప్పు. అది అపోస్తలుడైనటువంటి పౌలు గారు చేసినటువంటి విషయం. చట్ట ప్రకారంగా ఒక న్యాయవాది కానీ ఒక జడ్జి కానీ మాట్లాడతారు, తీర్పు తీరుస్తారు. అది మనసాక్షి చేస్తున్న పని. రెండవదిగా యేసు ప్రభు వారు కూడా దాని గురించి మాట్లాడాడు. ఒకసారి మనం జాగ్రత్తగా ఇప్పుడు ఆ వాక్యాన్ని చదువుతాం. ఆల్రెడీ పౌలు గారు మాట్లాడిన దాని గురించి మనం చాలాసార్లు చూసాము. అయితే మరలా మనము ప్రభువైన యేసుక్రీస్తు వారు దీని గురించి ఏం చెబుతున్నారో ఒక్కసారి వెళ్ళి చూద్దాం. మత్తయి సువార్తలో 6వ అధ్యాయము 22 నుంచి 23 వచనాల వరకు. ఆ తర్వాత మరలా లూకా సువార్తలో కూడా చూస్తాం, ఇంకొంచెం వివరంగా అక్కడ ఉంటుంది. రెండింటిని మనం ఈరోజు ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం.
మత్తయి సువార్త 6వ అధ్యాయము 22వ వచనం నుంచి, దేహమునకు దీపము కన్నే కనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన యెడల ఆ చీకటి ఎంతో గొప్పదై. యేసు ప్రభు వారు మాట్లాడినటువంటి మాట రెండు కోణాలలో మాట్లాడుతున్నాడు. భౌతికమైనటువంటి కన్ను గూర్చి మాట్లాడుతున్నాడు, ఆత్మ సంబంధమైన కళ్ళును గూర్చి కూడా మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడినటువంటి మాటల్లో రెండు విషయాలు ఉన్నాయి. కాబట్టి ఇది శరీర సంబంధమైంది, ఆత్మ సంబంధమైన విషయాల్లో రెండింటిలోనూ వాస్తవమైనటువంటి సంగతి అది. మన దేహం అంతా, మన అవయవాలు, మన శరీరం అంతా కూడా క్లీన్గా ఉందా, మురికి పట్టిందా, బాగుందా, బాగులేదా అనే ఈ సంగతులన్నీ, ఈ విషయాలన్నీ చూసుకోవాలి అని అంటే ఏం బాగుండాలి మనిషికి? కన్ను బాగుండాలి. మానవ దేహానికంతటికి దీపము కన్నే అన్నాడు చూడండి. మానవ దేహానికి అంతటికి దీపము కన్నే అన్నాడు. బాగా అంతటికి వెలుతురిచ్చేది ఏంటనమాట? కళ్ళు. కళ్ళు లేకుండా ఏం చేయగలరు? మీరు ఒక అందమైన దాన్ని చూడలేరు, మురికి పట్టిన దాన్ని చూడలేరు, వెలుతురుని చూడలేరు, చీకటిని చూడలేరు. ఒక్కసారి కళ్ళు లేని జీవితాన్ని ఊహించుకుంటే ఎంత భయంకరంగా ఉంటుందో చూడండి. కళ్ళు లేని బ్రతుకును ఊహించుకుంటే ఎంత కష్టంగా ఉంటుందో చూడండి ఒకసారి. మీ దేహాలలో కళ్ళు చాలా చిన్నవే కానీ అది చేసే పని మాత్రం చాలా గొప్పది. మన భౌతికమైనటువంటి దాన్ని చూడగలదు, అలాగే మన అంతరింద్రియాలు కూడా గుండె ఎలాగుందో, లంగ్స్ ఊపిరితిత్తులు ఎలా ఉన్నాయో, కిడ్నీలు ఎలా ఉన్నాయో, పేగులు ఎలా ఉన్నాయో, జీర్ణాశయం ఎలా ఉందో, అవి వాటిని కూడా చూడగలవు కళ్ళు లేకపోతే. పైనున్న అవయవాలు, వస్త్రాలు ఏ కలర్ ఉన్నాయో, బాగున్నాయో బాగాలేవో, ఇవేవి కూడా గ్రహించలేము, చూడలేము. అన్నిటికీ కన్ను ఎంత ప్రధానమైనదో మీరు ఆలోచిస్తే అర్థమవుతుంది కదా.
అయితే ప్రభు మాట్లాడదలంచింది ఇక్కడ భౌతికమైన కళ్ళు కోసమేనా? భౌతికమైనటువంటి ఈ దేహానికి, కనబడుతున్న ఈ దేహానికి కళ్ళు యొక్క అవసరత ఎంతుందో దాన్ని గూర్చి మాట్లాడుతున్నాడు. దీనికి ఎంత అవసరత ఉందో ఇంకొక దానికి కూడా అది అంతే అవసరత ఉంది, అంతే తేటగా కనబడాలి. కళ్ళు కనబడకపోతే, ఇప్పుడు అన్నీ చూశారు బాగా కనబడుతున్నాయి, కనబడకుండా పోతే, కళ్ళు కనబడకుండా అయిపోతే అంతా చీకటిమయమే. అది ఎంత భయంకరంగా ఉంటుంది. ఇక్కడ మాట్లాడుతుంది ఆయన ఒక్క మాట అయితే చెప్పేశాడు అక్కడ. ఏమన్నాడు చూసారా? నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చెడిందైపోతుంది. భౌతికమైన కళ్ళు కోసమే మాట్లాడాడు. ఇంకా చెప్పాలనంటే నీ కళ్ళుతో నీవు చూచేటువంటి చూపును బట్టే నీ అవయవాలు, నీ హృదయం పనిచేస్తుంది. నీవు చూసిన దాన్ని బట్టి నీవు మంచి స్వభావంతో ఎంత చెడ్డదాన్ని చూసినా ప్రాబ్లం లేదు. కానీ ఎంత మంచిదాన్ని కూడా చెడ్డ స్వభావంతో, చెడ్డ కళ్ళతో చూసావనుకో, నీ దేహమంతా కూడా చెడిపోతుంది. కానీ ఇక్కడ మాట్లాడుతుంది మాత్రం భౌతికమైన దానికోసం కాదు. ఆయన మాట్లాడదలిచింది ఏమిటంటే, నీలో నున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. అంటే లోపల ఉందా వెలుగు అనేది? లోపల ఉందా లేదా? అంటే చూడగలిగేది ఏదైనా లోపల ఉందా లేదా? ఉంది, ఏదో ఉంది. కొంచెం లూకా సువార్తలోకి వెళ్దామా? ఇంకా అక్కడ కూడా ఏం చెబుతున్నాడు ప్రభువారు కొంచెం వివరంగా లూకా గారు వివరించినట్టున్నారు. 6వ అధ్యాయము, 11వ అధ్యాయంలో 34 నుంచి చదువుదాం. నీ దేహమునకు దీపము నీ కన్నే గనుక నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు వెలుగుమయమైండును, అది చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. కాబట్టి నీలో నుండు వెలుగు చీకటి ఉండకుండా చూచుకోండి. ఇది నీలో ఉన్న వెలుగు చీకటి కాకుండా చూసుకోండి అన్నాడు. ఇక్కడ లోపల ఏముంది అంటున్నాడు అంటే ఏదో ఉంది అని కదా. వెలుగు ఏదో లోపల ఉంది.
ఆ వెలుగు చీకటి కాకుండా చూసుకోండి. ఏ భాగమైనను చీకటి కాక నీ దేహమంతయు వెలుగుమయమైతే దీపము తన కాంతి వలన నీకు వెలిగించినప్పుడు ఎలాగుండునో అలాగు దేహమంతయు వెలుగుమయమై ఉండును అన్నాడు. ఇక్కడ చెప్పాలనుకుంది యేసుప్రభు వారు భౌతికమైన దానికోసం కాదు, నీలోనున్న వెలుగు. అంటే నీలో ఆల్రెడీ ఒక వెలుగు ఉంది. కరెక్ట్గా దీన్ని చెప్పాలంటే ఇక్కడ యేసుప్రభు వారు మానవుని యొక్క మనస్సాక్షిని గూర్చి మాట్లాడుతున్నాడు. ఒక ఇంట్లోకి వెలుతురు రావాలి అంటే గ్లాస్ విండోస్ తెలుసు కదా, అద్దాలతో కూడినటువంటి కిటికీలు ఉన్నాయనుకోండి. ఆ అద్దాల మీద బయట నుంచి సూర్యుని వెలుతురు పడితే ఆ వెలుతురు లోపలికి వస్తుంది కదా, వస్తుందా లేదా? ఒకవేళ ఆ అద్దాలకి మట్టి పట్టింది అనుకోండి, దుమ్ము పట్టింది అనుకోండి, ధూళితో నింపబడింది అనుకోండి, వెలుతురులోనికి వస్తుందా రాదా? వస్తుందా రాదా? రాదు. అలాగా లోపలున్నటువంటి మనస్సాక్షికి మట్టి పడితే, దుమ్ము పడితే, ధూళి పడితే నీకు బయటది ఏది కూడా కనపడదు. అంటే లోపలున్న మనస్సాక్షి దానిని సరిగ్గా పనిచేయనివ్వండి అంటున్నాడు ఆయన. మనస్సాక్షిని సరిగ్గా పనిచేయనివ్వండి. అది చెబుతుంది నీకు మంచి ఏదో, చెడు ఏదో, సత్యం ఏదో, అసత్యం ఏదో, ఏది శాశ్వతమైందో ఏది అశాశ్వతమైందో, ఏది చీకటో ఏది వెలుగో, ఏది పరలోకమో ఏది నరకమో, ఏది అవసరమో ఏది అనవసరమో, వీటినన్నిటిని గూర్చి కూడా చెప్పగలిగినటువంటి ఆ సామర్థ్యము దేనికుంది? మనస్సాక్షికుంది. కనుక ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. కనుకనే నీ మనస్సాక్షి చీకటైపోయిందంటే అర్థం ఏంటి? దాన్ని నువ్వు సరిగ్గా పని చేయించకుండా పెట్టేసావు అనుకో, అంటే దానికి ఒకవేళ నీ మనస్సాక్షిని చెబుతున్నా కూడా నువ్వు తప్పు చేయటానికి అలవాటు పడ్డావు అనుకో, ఆ తర్వాత నీకు తప్పు తప్పుగా కనబడదు. ఆ చీకటి బ్రతుకు ఎంత భయంకరంగా ఉంటుందంటే, ఎవడేమనుకుంటే నాకెందుకు, నేను మాత్రం ఇలాగే ఉంటా. ఒరే అందరికీ తెలుస్తుంది నీ తప్పు, నీకు కనబడట్లేదా అని అంటే, నేను చేస్తున్న తప్పేం కాదే, ఎవరు నీకు తప్పు కనబడితే నేనేం చేయాలా అంటాడు ఒక మనిషి. అంటే అర్థం ఏంటి? వీడికేం లేదు, మనస్సాక్షి లేదు. అంటే మనస్సాక్షి ఏమైపోయింది?
బురద పట్టిపోయింది, మట్టి పట్టిపోయింది, చీకటైపోయింది. అది చెప్పాడు ప్రభు, నీ మనస్సాక్షి పనిచేయని పరిస్థితికి వస్తే నీ బ్రతుకంతా కూడా, నీ దేహమంతా కూడా చీకటిమయమైపోతుంది. ఎందుకంటే లోపల మనస్సాక్షి సరిగ్గా పనిచేయకపోతే, దాన్ని పని చేయించకపోతే, లేక మనస్సాక్షి చెప్పినట్టు వినకపోతే నువ్వు చీకటి సంబంధి అయిపోతావు. చీకటి సంబంధమైన కార్యక్రమాలు చేయడానికి నీ దేహాన్నంతటినీ అప్పగిస్తావు. అవునా? తప్పు చేయటానికి. అందుకని దీని గురించి ఏం చెప్పాడంటే, ఈ మనస్సాక్షి, ఈ హృదయము నీలో సరిగ్గా పనిచేయనప్పుడే దానినే వారి హృదయము అంధకారమయమాయను అంటాడు. ఏమవుతుందట అది? హృదయం అంధకారం అయితే ఏమైపోతుంది? హృదయము అంధకారం అయితే, చీకటి అయిపోతే ఏమైపోద్ది? రోమపత్రికలో ప్రభువు చెప్పినటువంటి మాటలో, నీలో ఉన్న వెలుగు చీకటి అయిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది అంటే ఎంత గొప్పది, ఎంత భయంకరమైందో చూడొచ్చు మనం అక్కడ. రోమీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో 22వ వచనంలో, దేవుని గూర్చి తెలియవలసిందేదో దేవుడు దానిని మానవ జాతి మధ్య సృష్టి, దాని నిర్మాణం, దాని పొలిమేర్లు, దాని నిర్ణయకాలములు, అందులో ఉన్న శక్తి, అందులో ఉన్న త్యాగం, దీనంతటిని బట్టి దేవుని మీరు అర్థం చేసుకోవచ్చు అని మానవ జాతికి స్పష్టంగా తెలియజేసినా తెలుసుకోలేనటువంటి గ్రుడ్డితనములో ఉన్నటువంటి మానవ జాతిని ఉద్దేశించి పౌలు గారు ఇలా చెప్పారు చూడండి, వారి అవివేక హృదయము అంధకారమయమాయను గనుక తాము జ్ఞానులమని చెప్పుకుంటూనే బుద్ధిహీనులైరి. హృదయం అంధకారమయమైపోతే, మనస్సాక్షి సరిగ్గా సాక్ష్యమిస్తున్నా దాన్ని పట్టించుకోకపోతే ఏమైపోతుంది? అక్షయుడగు అంటే నాశనము లేని దేవుని రూపాన్ని క్షయమైపోయే, అక్కడ నుంచి చూడండి ఏముంది, నాశనము లేని దేవుని మహిమను క్షయమైపోయి అంటే నశించిపోయే మనుషుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపములుగా మార్చిరి. నీలో ఉన్న వెలుగు చీకటైపోతే, ధర్మశాస్త్రంలో దేవుడు రాసిన దేవుడు ఒక్కడేరా బాబు, సమస్తాన్ని కలుగు చేసిన సృష్టికర్త, సమస్త సృష్టిని చేసిన వాడు, అందులో నిన్ను చేసిన వాడు కూడా దేవుడే, ఆయన ఒక్కడే దేవుడు అని అంటే కాదు, మాకు చాలామంది దేవుళ్ళు ఉన్నారనే పరిస్థితికి, ఇదిగో సృష్టిలో ప్రతిదీ దేవుడే, మన అవసరం తీర్చే ప్రతిదీ దేవుడే అనేటువంటి పరిస్థితికి ఈరోజు మనుషులు రావటానికి గల కారణమేమి?
వారి హృదయము ఏమైంది? చీకటయింది. నీలో ఉన్న వెలుగు చీకటి అయిపోతే ఆ చీకటి ఎంతో గొప్పది. అలాగా ఆ వెలుగు చీకటి అయిపోతే ఏమైపోద్దట? శాశ్వతుడు, నిత్యుడు, నాశనము లేని దేవునిని నశించిపోయే మానవ రూపాలలో, జంతువుల రూపాలలో, సృష్టి రూపంలో మార్చుకుంటారు. ఇది మొదటిది. రెండో విషయం ఏం చేస్తారంటే, హృదయము మనసాక్షి పనిచేయడం మానేసింది కాబట్టి, హృదయం చీకటైపోయింది కాబట్టి ఇక్కడేం చెబుతున్నాడు 24వ వచనంలో, వారు తమ హృదయములో దురాశలను అనుసరించి తమ శరీరములో పరస్పరము అవమానపరుచుకొనుచు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించను. వారు ఏం చేశారంటే తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకోవడానికి అప్పగించుకుంటారు. తర్వాత ఏం జరుగుతుందట? అటివారు దేవుని సత్యమునకు అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించిరి అని అన్నాడు. అంటే దేవుని పూజించాల్సిన మనుషులు సృష్టికర్తను పూజించవలసిన మనుషులు సృష్టిని పూజించే పరిస్థితికి ఎందుకు వచ్చారంటే ఏం జరిగిందయ్యా? నీలో ఉన్న వెలుగు ఏమైంది? చీకటైపోయింది. తర్వాత ఇంకేమైపోయింది? అయిపోలేదు అందులో అందరితో. తర్వాత తుచ్చమైనటువంటి అభిలాషలు, అవేంటివి? వారి స్త్రీలు సహితము స్వాభావికమైన ధర్మమును విడిచిపెట్టి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి. స్త్రీలు తమ స్వాభావిక ధర్మమును విడిచి, అలాగే పురుషులు కూడా తమ స్వాభావిక ధర్మమును విడిచి పురుషులతో పురుషులు, స్త్రీలతో స్త్రీలు అవాంఛమైన కార్యక్రమాలు చేస్తూ తమ తప్పిదం యొక్క ఫలములను పొందుతూ ఒకరికొకరు కామతప్తులైరి. ఇంత భయంకరంగా దిగజారటానికి గల కారణం మనస్సాక్షి నీ పని చేయకుండా దానికి ఏం పట్టించారు? దుమ్ము పట్టించారు. ప్రభు చెప్పిన మాటను బట్టి హృదయం ఏమైపోయింది? చీకటైపోయింది. నీలో ఉన్న వెలుగు దేవుడు అందరి హృదయాలలో మనస్సాక్షిని పెట్టాడు. ఆ మనస్సాక్షిని పనిచేయని కారణము చేత, ఆయన చెప్పినట్టుగా వెనక లేక అర్థం చేసుకోలేకపోతున్నందుచేత, మనస్సాక్షి నోటిని మూసేసి మనస్సాక్షి కళ్ళను మూసేసినందుచేత, వారిలో ఉన్న వెలుగు చీకటైనందుచేత వారు ఏం చేశారు? అక్షయుడగు దేవుని మహిమను క్షయమైపోయి మనుషుల రూపంలోకి మార్చారు. రెండవది ఏం చేశారు? రెండవది ఏం చేశారు?
సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించారు. తర్వాత అపవిత్రమైనటువంటి వారి శరీరాలను అపవిత్రమైన వాటి కోసం అప్పగించారు. ఆ తర్వాత తుచ్చమైన అభిలాష అంటే స్త్రీలకు స్త్రీలు, పురుషులకు పురుషులు అవాంఛమైన కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఇంకంతటితో అయిపోలేదు. హృదయం చీకటి అయిపోతే ఎలా ఉంటుందో 28లో అక్కడ ఒక సుమారుగా 21 క్యారెక్టర్స్ చెప్పాడు.
మరియు వారు
ఏమేం చేస్తారు? దేవునికి చోటు ఇయ్యరు, చేయకూడని నీచమైన కార్యక్రమాలు, బెస్ట్ కార్యక్రమాలు చేస్తారు. దుర్నీతి చేత, దుష్టత్వం చేత, లోభం చేత, ఈర్ష్య చేత, మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమును వాటితో నిండి కొండిగాండ్రు, అపవాదకులు, దేవద్వేషకులు, హింసకులు, అహంకారులు, బింకములాడువారు, చెడ్డవాటిని కల్పించేవారు, తల్లిదండ్రులకు అవిధేయులు, అవివేకులు, మాట తప్పటం, అనురాగరహితులు, దయలేనటువంటి వాళ్ళు, దేవునికి ఇష్టం లేని కార్యక్రమాలు అన్నీ, ఇవన్నీ చేస్తున్నా కూడా వాళ్ళకి ఏమనిపిస్తుంది? మేము బాగానే ఉన్నాం, మేము భక్తిగా ఉన్నాం, మేము భక్తులమే, మేము నీతిమంతులమే, మేము సరిగానే చేస్తున్నాం, మేము చేసేవన్నీ సరైనవే. ఇలా బ్రతకడానికి గల కారణం ఏంటి? లోపల తమలో ఉన్న వెలుగు ఏమైపోయింది? ప్రభువు చెప్పిన మనస్సాక్షి. అపోస్తలుడైన పౌలు గారు మనస్సాక్షి సాక్ష్యం ఇస్తాడు బాబు అని చెప్తే, యేసు ప్రభు వారు, బాబు నీలో ఉన్న వెలుగు మనస్సాక్షి సరిగ్గా పనిచేస్తే నీవు అన్నిటినీ అర్థము చేసుకోగలవు. అంటే అర్థం ఏంటి? నీలో వెలుగు, నీ దృష్టి, నీ మనస్సాక్షి సరిగ్గా పనిచేస్తే నీ అవయవాలన్నీ కూడా పవిత్రంగా ఉంటాయి. నీ దేహ అవయవాలన్నీ చక్కగా పరిశుద్ధమైన నీతి కలిగిన కార్యక్రమాలే చేస్తాయి. అర్థమైందా లేదా? ఆ లోపల ఉన్న మనస్సాక్షి పని చేయకపోతే, లేక మనస్సాక్షి నోరు మూయించేస్తే, మనస్సాక్షి కళ్ళు మూసేస్తే, మనస్సాక్షి వెలుగు సంబంధమైంది, దాన్ని చీకటిమయంగా నువ్వు మార్చుకుంటే నువ్వు చేసే తప్పులు కూడా నీకు తప్పులుగా కనబడవు. ఎన్ని రకాల తప్పులు అన్ని రకాల తప్పులు చేస్తున్నా తమకేం కనబడవు, ఇది తప్పు అని కనబడదట. అర్థమవుతుందా మీకు? దేహము పాడైపోవడానికి గల కారణం మనుషులు తమ చేతులతో, తమ కళ్ళతో, తమ చెవులతో, తమ నోటితో చేయకూడని ప్రతి నీచమైన, తమ దేహ అవయవాలన్నిటితో చేయకూడని ప్రతి నీచమైన కార్యం చేయటానికి గల కారణం ఏమిటి అని అంటే, లోపల ఉన్న మనస్సాక్షి ఏమైపోయింది? చీకటిమయమైపోయింది. ఒకవేళ లోపల వెలుగు ఉన్నట్లయితే, మనస్సాక్షి సరిగ్గా పనిచేస్తే మీ అవయవాలు పవిత్రమైన పనులే చేస్తాయి, పవిత్రమైన వాటినే కోరుకుంటాయి. అదృశ్యమైన దేవునిని చూడగలుగుతాయి, దేవుడు వాగ్దానం చేసిన పరలోకాన్ని చూడగలుగుతాయి. అర్థమైందా?
మోషే గారు ఉన్నారు చూసారా, కళ్ళ ముందు ఐగుప్తు ధనమంతా తన కళ్ళ ముందుంది. కానీ ఆయన అన్నాడు, ఐగుప్తు ధనం అంతటి కంటే, అంటే దానిని అల్పకాలము పాపభోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటమే మేలు. ఎందుకు బాబు అని అంటే, ఆయన దేవుని వలన తనకు పొందబోయే ప్రతిఫలమును చూచాడట. ఏది చచ్చిపోయాడు వాళ్ళు నడిపిస్తూ, ఆయన ఏం ఫలం అనుభవించాడు? ఏం ఫలమును అనుభవించాడు ఆయన? ఏ ఫలమును చూచాడు ఆయన? నిత్యత్వంలో దేవుడు తనకియ్యబోయే ఫలమును గూర్చి దేహంలో కళ్ళ ముందు భౌతికమైన కళ్ళకు కనబడుతున్న దాన్ని అంతటిని ఇది అల్పకాలమని, నిత్యం ఉండేటువంటిది ఒకటి ఉందని దానిని ఆయన కళ్ళు చూడగలిగాయి. అది ఆత్మ సంబంధమైన నేత్రాలు. దానిని మరో భాషలో మనోనేత్రం అని కూడా అంటారు. ఆత్మ సంబంధమైన అవయవాలు ఏవేవి? హృదయం, మనస్సు, మనస్సాక్షి, మనోనేత్రం, మంచి చెడ్డల తెలివి. ఈ ఉన్నోళ్ళకి దేవుడు అర్థమవుతాడు. ఈ ఉన్నోడికి దేవుడి మాటలు అర్థమవుతాయి. మనస్సాక్షి సరిగ్గా పనిచేస్తుంది, అవయవాలు చక్కగా పనిచేస్తాయి, మంచి పనుల కోసం అప్పగిస్తారు, మంచి పనులు చేస్తారు. అందుకని స్వార్థం కోసం పనిచేసే మన కాళ్ళు చేతులు దేవుని పని కోసం ఎందుకు పనిచేయట్లేదు? పనికి మాలిన చెత్త చెదారం కోసం డబ్బులు ఖర్చు పెట్టే మనం దేవుని పని కోసం ఎందుకు ఖర్చు పెట్టలేకపోతున్నాం? లోపల సరిగ్గా పనిచేస్తుందా? మనోనేత్రాలు వెలిగించబడ్డాయా? మనోనేత్రాలు సరిగ్గా పనిచేస్తున్నాయా? ఇక్కడ తెలిసిపోతుంటుంది అన్నమాట. అందుకని యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాటలు, బాబు మనస్సాక్షి అనేది ఎట్లాంటిదంటే గ్లాస్ విండోస్ లాంటిది, అంటే అద్దాల కిటికీ లాంటిది. దేవుని వాక్యము అనే వెలుగు నీ హృదయములోనికి తీసుకొచ్చేది ఆ మనస్సాక్షే. నువ్వేది వింటున్నావో, అబద్ధం వింటున్నావో, సత్యం వింటున్నావో గ్రహింపజేసేటట్టు చేయగలదు. నువ్వు మంచి పని చేస్తున్నావు, చెడ్డ పని చేస్తున్నావో చక్కగా చెప్పగలదు. నువ్వు మంచి పని చేయడానికి పరిగెడుతున్నావా, చెడ్డ పని చేయడానికి పరిగెత్తాలా, దేనికోసం నీ అవయవాలను వాడాలనో మనసాక్షి చెప్పగలదు. కానీ దానికి మైలు పడితే, మురికి పడితే, మట్టి పడితే, దుమ్మితో నింపబడితే బయట ఉన్నది లోపలికి కనబడదు, లోపల ఉన్నది బయటకు కనబడదు. అలాంటి పరిస్థితి వస్తుంది. యేసుప్రభు వారు చెప్పిన మాట చాలా గొప్ప మాట. అది రెండు విషయాల్లో వాస్తవమైన సంగతి. నీ కళ్ళు తేటగా కనబడితే నీ దేహమంతా కూడా వెలుగుమయమై ఉంటుంది.
నీ కళ్ళు చీకటి అయిపోతే, అంటే నీలో ఉన్న వెలుగు చీకటి అయిపోతే ఆ చీకటి చాలా గొప్పది. అది ఎంత గొప్పదేనంటే, గొప్పది అనే పదం ఎందుకు వాడాడంటే, నువ్వు నిత్య నరకానికి వెళ్ళేంత వరకు కూడా నీ స్థితి నీకు అర్థం కాదు అని. కాబట్టి మనసాక్షి యొక్క వివరణ యేసు ప్రభు వారు ఒక విధంగా చెప్పాడు, పౌలు గారు మరొక విధంగా చెప్పారు. దీనిని సరిగ్గా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి సంబంధించినటువంటి ఇంకా చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ఇంకా ఉన్నాయి. వాటన్నిటిని గూర్చి కూడా తర్వాత తర్వాత మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ప్రార్థించుకుందాం. పరలోకమందున్న తండ్రి, నీకు స్తోత్రములు నాయన. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారాను ఆయన అపోస్తుల ద్వారాను విలువైనటువంటి సంగతుల్ని, అనగా ఆత్మ సంబంధమైన అవయవాలు పనిచేసే విధానాన్ని నీ వాక్యం ద్వారా గ్రహించుటకు దయచేసిన మహాభాగ్యం కొరకు స్తోత్రాలు. ఈ సమయంలో విన్నటువంటి మాటలు తండ్రి, మా మనసాక్షిని మీకు మీ వాక్యము చేత వెలిగించగలిగేటట్టుగాను నాయనా, అది సరిగా పనిచేస్తే మేము వెలుగు సంబంధుల వలె సమస్త విధములైన మంచితనముతో నింపబడిన వారమై పనిచేస్తామని నీ వాక్యం ద్వారా గ్రహించినట్లు కృప చేయండి తండ్రి. ప్రతి విధమైన అంధకార సంబంధమైన క్రియలన్నిటినీ విడిచిపెట్టాలి అంటే మాలో ఉన్న వెలుగు మనసాక్షి సరిగ్గా పనిచేయాలనేటువంటి విషయాన్ని నీ వాక్యం ద్వారా మా ప్రభుని క్రీస్తు ద్వారా తెలియజేసినందుకు స్తోత్రాలు. విన్న వాక్యమును బట్టి హృదయమందుంచుకొని యథార్థవంతులే బ్రతకడానికి సహాయం చేయమని మా ప్రభు అయిన క్రీస్తు పేరిటి ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.